హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను గుత్తి క్యాప్సికమ్ మసాలా కర్రీ చేయబోతున్నా. టేస్ట్ బాగుంటుంది, అన్నంలోకైనా చపాతీ రోటీ దేంట్లోకైనా బాగుంటుందండి. ఇలా చేసుకోండి సేమ్. ఇవి పావు కేజీ క్యాప్సికాలండి. ఇవి నీట్గా కడుక్కొని తీసుకోవాలి. ఇవి మంచిగా లేత అన్నీ ఒకే సైజు ఉంటట్టు తీసుకోవాలండి, చిన్న సైజు తీసుకోవాలి. అట్లయితే మసాలా మంచిగా ఉంటుంది, మంచిగా మగ్గితే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా తీసుకొని ఇవి కట్ చేసుకొని గింజలు తీసుకోవాలి. మనకు ఇది ఈ తొడిమంటే ఈ కాడ లేకుండా మనం గుత్తి మసాలా కర్రీ చేసుకోవాలంటే ఈడంగా గింజలు తీసేసుకోవాలి. ఈడ కట్ చేసుకొని ఈ కాడ అట్లే ఉండాలంటే ఇగో ఈడంగా ఇట్లా కట్ చేసుకొని గింజలు తీసుకోవాలండి. ఇగో ఈడంగా కట్ చేసుకొని ఇట్లా గింజలు తీసేసుకోవాలి. గింజలు ఉంటే అంత టేస్ట్ ఉండదు. ఇక ఇట్లా కట్ చేసుకోవాలి, ఈడంగా గింజలు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా కట్ చేసుకొని గింజలు తీసుకున్నాం కదా, ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇలా ఒక టేబుల్ స్పూను పల్లీలు వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలి, పావు టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి, ఇలా చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి, ఒక ఏలక వేసుకోవాలి, రెండు లవంగాలు వేసుకోవాలి, ఒక ఏలకాయ రెండు లవంగాలు వేసుకోవాలండి. ఇలానే ఒక టేబుల్ స్పూన్ అంతా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. మంచిగా కొద్దిగా ఫ్రై అయినాక ఇలా ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి జర చిటపట అంటట్టు. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇవన్నీ కొద్ది కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ మంచిగా పండుగ ఫ్రై అయినాయి కదండి, ఇవి మంచిగా ఫ్రై అయినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే కడాయి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అంతా నూనె వేసుకోవాలి. ఇలా మీడియం సైజు ఒక ఉల్లిగడ్డ ఇట్లా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు ఇట్లా పొడు కట్ చేసి వేసుకోవాలి. చిన్న సైజు రెండు టమాటాలు ఇట్లా కట్ చేసి వేసుకోవాలి, ముక్కలు వేసుకోవాలి. ఇలానే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి, నీట్గా కడుక్కొని. కొద్దిగంత కరివేపాకు వేసుకోవాలి. ఒక రెండు మూడు పుదీనాకులు వేసుకోవాలి. ఇలానే ఒక చిన్న సైజు రెండు రెబ్బలంతా చింతపండు వేసుకోవాలి.
ఒక ఇంచు అల్లం ఇట్లా గీరుకొని ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఒక ఎనిమిది తొమ్మిది గల ఎల్లిపాయలు ఇట్లా పొట్టు తీసి వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా పచ్చివాసన పోయి పండుగ అయినాక ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిగడ్డ, టమాటా ఇవన్నీ మంచిగా మగ్గినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ తీసుకోవాలండి. ఇవి మంచిగా చల్లారాలండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదండి పల్లీలు, కొబ్బరి, నువ్వులు ఇవన్నీ మిక్సీ గిన్నెలు వేసుకొని మంచిగా మూత పెట్టుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్నాం కదండి, మూత తీసి చూసుకోవాలి. ఇగో ఇట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇగో ఇట్లా మెత్తగా పట్టుకోవాలి మిక్సీ. ఇప్పుడు ఇవి చల్లారినాయండి. ఇవి కూడా ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ, టమాటా అన్నీ మనం చల్లారడానికి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఇలానే వేసుకోవాలి. అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకున్నాం కదండి, కొద్దిగా మూత తీసి చూసుకోవాలి. కొద్దిగా టైట్ ఉంది కదండి, ఎక్కువ వేసుకోవద్దు, వాటర్ వేసుకోవాలి ఒక్కటే సుక్క కొద్దిగా అన్నీ. ఎందుకంటే మళ్ళీ లూజ్ అయితే capsicum లో పెట్టడం రాదు. కొద్దిగా ఇగో అంతే, ఒక్కటే సుక్క వేసుకోవాలి. ఒక సుక్క వాటర్ వేసుకో మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మంచిగా పట్టుకున్నాం కదండి, మూత తీసి చూసుకోవాలి. ఇలానే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఇదంతా మెత్తగా పట్టుకోవాలండి. ఇక ఇది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదండి, మూత తీసి చూసుకోవాలి. ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక పట్టుకున్నాం కదా, ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఇలా తీసుకున్నాం కదండి, ఇదంతా ఇప్పుడు ఈ capsicum వల్ల పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం నిండా పెట్టుకోని అవసరం లేదండి, సగం పెట్టుకున్నా సరిపోద్ది. ఎందుకంటే capsicum మగ్గి కొంచెం తక్కువ అవుతుంది కదా, దగ్గరికి అవుతుంది కదా, సగం నింటట్టు పెట్టుకోవాలి. అంటే స్పూన్ తోటైనా చేయితోటైనా పెట్టుకోవాలి. దాంట్లో capsicum సగం వచ్చేటట్టు పెట్టుకుంటే చాలు. capsicum లో సగం సగం పెట్టుకున్నాం కదండి, నిండా కాకుండా ఈ కొద్దిగా మిగిలింది కదా, ఇది ఇట్నే పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని అదే కడాయి పెట్టుకోవాలండి. మళ్ళీ ఇలా ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి.
ఇప్పుడు ఇలా ఒక టేబుల్ స్పూను పోపు గింజలు వేసుకోవాలండి, అన్నీ కలిపినాయి. ఇలానే ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. పోపు గింజలు మంచిగా వేడైనాయి కదండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా ఈ capsicum, ఇవన్నీ తీసుకొని అన్నీ ఇట్లే ఇట్నే పెట్టుకోవాలండి. ఇలా అన్నీ పెట్టుకోవాలి, అట్నే అన్నీ ఇట్నే పెట్టుకోవాలండి. ఇందాక మిగిలింది కదండి పేస్ట్ కొద్దిగా, ఈ పేస్ట్ కొద్దిగా మిగిలింది కదా, ఇది కూడా ఇల్లు వేసుకోవాలి. ఏమనొద్దు, మంచిగా ఒక దిక్కు మగ్గిందాక స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఒక దిక్కు మంచిగా మగ్గినాయి కదండి, మూత తీసి చూసుకోవాలి. కదలకుండా ఇట్లా చిన్నగా ఇట్లా తిప్పుకోవాలి. ఇట్లా మంచిగా ఒక సైడ్ తిప్పుకున్నాం కదండి, మాడిపోకుండా మంచి మళ్ళీ మూత పెట్టి కొద్దిగా మగ్గంగానే మళ్ళీ తిప్పుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి తిప్పుకోవాలి, మాడొద్దు, అస్సలు మాడొద్దు. ఒక రెండు నిమిషాలు అయిందండి, మళ్ళీ మూత తీసి చూసుకోవాలి. మంచిగా మాడకుండా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు సైడ్లు తిప్పేసుకున్నాం కదా, చిన్నగా కలుపుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి, మంచిగా మగ్గించుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. మంచిగా మగ్గినాయి కదండి, ఎంత పచ్చివాసన పోయిందాక మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇలా ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మంచి స్టవ్ సిమ్ముల్ని మంచిగా ఉడికించుకోవాలండి దగ్గరికి అయిందాక. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. మంచిగా దగ్గరికి అయ్యి సైడ్ నుంచి ఆయిల్ తేలుతుంది కదండి, మంచిగా ఉడికినాయి కదా. ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఇదంతా ఒకసారి చిన్నగా కలుపుకోవాలండి.
కలుపుకున్నాం కదండి, మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం ఉడికించుకోవాలి మంచిగా. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలండి. మంచిగా దగ్గర ఉడికి సైడ్ నుంచి ఆయిల్ తేలుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లో తీసుకోవాలి. Capsicum గుత్తి మసాలా కర్రీ రెడీ అయిందండి. సేమ్ ఇలానే చేసుకోండి. చిక్కటి గ్రేవీతో సూపర్ టేస్ట్ ఉంటుంది. అన్నంలోకైనా చపాతీ, రోటీ, పుల్కా దేంట్లోకైనా బాగుంటుందండి. ఇలా చేసుకొని తినండి. ఒకసారి ఇలా చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. Capsicum టమాటా కర్రీ ఆల్రెడీ చేసి మన ఛానల్ అప్లోడ్ చేసినండి, చూడండి, అది కూడా బాగుంటుంది టేస్ట్. ఇలాంటి చాలా రకాలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసిన చూసి అవి కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.